ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో విద్యుత్ ఘాతంతో పాడి గేదెలు మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే సింగరేణి మండలంలో గల ఇమ్మడి సీతారాములకు చెందిన పాడి గేదెలు మేత కోసం తీసుకువెళ్లిన సమయంలో నేలపై తెగి పడి ఉన్న విద్యుత్ తీగలు తగిలి అక్కడికక్కడే మృతి చెందాయి. మృత్యువాత పడిన పాడి గేదెలను చూసి పెంపకందారులు కన్నీటి పర్యంతమయ్యారు. పెంపకందారులు మాట్లాడుతూ వాళ్ళ జీవనోపాధిగా ఉన్నటువంటి పాడి గేదెలు మృతి చెందడానికి కరెంట్ అధికారుల నిర్లక్ష్యమే కారణమని, చనిపోయిన పాడి గేదెల విలువ సుమారు రెండు లక్షల వరకు ఉంటుంది అని, జీవనోపాధి కోల్పోయిన వారికి ప్రభుత్వమే ఆర్థిక సాయం చేయాలి అని కోరారు.
కారేపల్లి గ్రామం. నాకు రెండు గేదెలు ఉండి మేతకు తోలుకొచ్చాను ఉదయం. ఉదయం తోలకొచ్చి తోలితే కరెంటు తీగలు కిందికి ఉండి బర్రెలు దానికి తగిలి చనిపోయినాయి. నా జీవనాధారమే నా బర్రెలు. ప్రభుత్వమే దానికి దయచూపి దయించి కరెంటు నిర్లక్ష్యం వల్ల నా బర్రెలు చనిపోయినాయి కాబట్టి ప్రభుత్వమే దానికి నా మీద దయ చూపెట్టి నష్టపరిహారం కట్టించాల్సింది కోరుతున్నాను.
అది కారపల్లి అండి. మేము అప్పు చేసి మరి లక్షన్నర చిల్లర రెండు గేదెలు కొనుక్కున్నాను పిల్లలు చాదుకోవడానికి. అవి ఈరోజు చేనికి తోలక రావడం వల్ల కరెంటు పట్టి చనిపోయాయి. దీన్ని కరెంటు వాళ్ళు ఏం చేస్తారు, ఏం సహకరిస్తారు అని నేను కోరుకుంటున్నాను. న్యాయం చెయ్యాలి.